ఒక ముసలి బామ్మ గుడి దగ్గర కంగారు పడుతూ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుండగా సిద్దు బామ్మ ఎక్కడికి వెళ్ళాలి అని సహాయం చేయడానికి అడుగుతాడు. గుడి లోపల ఉన్న ఒక గదికి వెళ్ళాలి బాబు, నన్ను తీసుకెళ్తావా అని అడుగుతుంటుంది ఆ ముసలావిడ. అలాగే బామ్మ అంటూ సిద్దు ఆ బామ్మ చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. సిద్ధుని గుర్తుపడుతుంది బామ్మ. ఆ రోజు తులసి మెడలో తాళి కట్టిన రోజు ఈ బామ్మ కా చెయ్యినే సిద్ధు కాలితో తొక్కేస్తాడు. దాంతో సిద్ధుని గుర్తుపడుతుంది బామ్మ. రూమ్ దగ్గరికి వెళ్ళాక ఏమీ అనుకోకుండా అందులో నాదొక సంచుంది బాబు, తీసుకొస్తావా అని అడుగుతుండగా అలాగే బామ్మ అని అంటాడు సిద్ధు. సిద్ధు లోపలికి వెళ్ళగానే ఆ రూమ్ డోర్ క్లోజ్ చేసి బెడం పెట్టేసి తులసి దగ్గరికి వెళ్ళి, ఆ తాళిని దొంగలించిందెవరో నాకు తెలుసమ్మా, నేను రూమ్లో పెట్టి లాక్ వేసి వచ్చాను అని అంటూ రూమ్ దగ్గరికి తులసిని తీసుకెళ్తుంది బామ్మ. ఇక ఆ రూమ్ గడియని ఓపెన్ చేసి అందులో ఉన్న సిద్ధుని చూసి షాక్ అవుతుంది తులసి. తులసిని చూసి షాక్ అవుతాడు సిద్ధు. తన మెడలో తాళి కట్టింది సిద్ధు అని తులసి నిజం గ్రహించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.